హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రభాస్ అభిమానులు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న వింటేజ్ లుక్, కామెడీ టైమింగ్ రాజాసాబ్ ట్రైలర్తో తిరిగి వచ్చింది. వరుస యాక్షన్ సినిమాల తర్వాత డార్లింగ్ చలాకీగా కనిపించడం ఫ్యాన్స్ను ఆనందంలో ముంచెత్తింది. రజనీకాంత్ చంద్రముఖిలా రాజాసాబ్ బ్లాక్ బస్టర్ అవుతుందని వారు ఆశిస్తున్నారు. వరుసగా యాక్షన్ సినిమాలతో, ఎలివేషన్ మూవీస్తో సాగిపోతున్నాడు ప్రభాస్. ఒకప్పుడు బుజ్జిగాడు డార్లింగ్ మిస్టర్ పర్ఫెక్ట్ అంటూ కామెడీ టైమింగ్తో, స్క్రీన్ ప్రెజెన్స్తో అదరగొట్టాడు ప్రభాస్. కానీ ఇటీవల ఆయన నుంచి ఇలాంటి సినిమాలు కానీ, ఇలాంటి వింటేజీ లుక్ కానీ రాలేదు. ఇప్పుడు ఆ లోటు తీర్చేందుకు ది రాజాసాబ్ వచ్చేస్తోంది. ప్రభాస్ తన కెరీర్లో first time horror comedy thriller movie చేస్తున్నాడు. వింటేజీ లుక్ మాత్రమే కాదు, అప్పటి కామెడీ టైమింగ్, స్క్రీన్ ప్రెజెన్స్తో అదరగొడుతున్నాడు డార్లింగ్. రీసెంట్గా రిలీజైన రాజా సాబ్ ట్రైలర్తో ఇది మరోసారి స్పష్టమైంది. ఇందులో ప్రభాస్ను చూసిన ఫ్యాన్స్ ఊగిపోతున్నారు. చాలా ఏళ్ల తర్వాత ప్రభాస్ చలాకీగా కామెడీ టైమింగ్తో కనిపించడం ఫ్యాన్స్కు తెగ నచ్చేసింది. రాజాసాబ్ మూవీతో ప్రభాస్ మళ్లీ 14 ఏళ్లు వెనక్కి వెళ్లిపోయాడని ఫ్యాన్స్ అంటున్నారు. రాజాసాబ్ తర్వాత ప్రభాస్ను మళ్లీ ఇలా చూస్తామో లేదో అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. బాహుబలి, సాహో, సలార్, కల్కి ఇలా ప్రభాస్ వరుసగా మాస్ ఎలివేషన్ సీన్లు ఉన్న మూవీలు చేశాడు. రాజాసాబ్ ట్రైలర్ చూసిన వాళ్లంతా సినిమా బ్లాక్ బస్టర్ అంటున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్కు చంద్రముఖిలా రెబల్ స్టార్ ప్రభాస్కు రాజాసాబ్ నిలిచిపోతుందని కామెంట్లు చేస్తున్నారు. ఇది ఎక్స్పెక్ట్ చేయలేదని రివ్యూవర్ ఆదిరెడ్డి ఎక్స్లో పోస్టు చేశాడు. వావ్! ఇంత బావుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత భారీగా ఉంటుందని కూడా అనుకోలేదు. పూర్తి ఫ్యామిలీ ఆడియన్స్కు రప్పించేలా ఈ సినిమా కనిపిస్తోంది. చాలా ఏళ్లుగా ఎలివేషన్ మూవీస్ మాత్రమే చేస్తున్న ప్రభాస్ను ఇలా కంప్లీట్ డిఫరెంట్ కామెడీ ప్లస్ హారర్లో చూడటం ఎగ్జైటింగ్గా ఉంది అని ఆదిరెడ్డి పోస్టు చేశాడు. ప్రభాస్ అన్నా ట్రైలర్ అదిరిపోయిందని నటుడు సత్యదేవ్ ఎక్స్లో పోస్టు చేశాడు. ప్రభాస్ ఎనర్జెటిక్ గా ఫ్రెష్ లుక్లో కనిపిస్తున్నారని మరో హీరో నారా రోహిత్ పేర్కొన్నాడు. ఫుల్ మీల్స్ పెడుతున్న డైరెక్టర్ మారుతికి మరో డైరెక్టర్ నటుడు సందీప్ రాజ్ లవ్ you sir అని చెప్పాడు. సెప్టెంబర్ 29న రిలీజైన ట్రైలర్ యూట్యూబ్లో 14 గంటల్లో 70 లక్షలకు పైగా వ్యూస్ సాధించింది. ఈ సినిమా 2026 సంక్రాంతి రేసులో నిలవబోతుంది. జనవరి 9న రిలీజ్ చేస్తామని మేకర్స్ ప్రకటించారు. రాజాసాబ్ సినిమాకు మారుతి డైరెక్టర్. ఇందులో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిధికుమార్ హీరోయిన్లు. తమన్ music director. People media factory, IVF ఎంటర్టైన్మెంట్పై TG Vishwaprasad, Vivek, Ishan నిర్మిస్తున్నారు. ఈ సినిమా బడ్జెట్ 400 కోట్ల రూపాయలు.
మొత్తంగా రాజాసాబ్ ట్రైలర్ ప్రభాస్ అభిమానులకు పండుగ వాతావరణాన్ని సృష్టించింది. ఈ సినిమా డార్లింగ్ కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచి బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధిస్తుందని అంచనా వేస్తున్నారు.